Ram Gopal Varma R G V ఒక సెన్సేషనల్ డైరెక్టర్. ఏ సినిమా తీసినా బ్లాక్ బస్టర్. కానీ అలాంటి దర్శకుడు ఇప్పుడు వివాదాల్లో చిక్కుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఎనిమిది ప్రాంతాల్లో ఆయన మీద మూడు కేసులు బుక్ అయిన పరిస్థితి. అయితే విచిత్రంగా ఈ మూడు కేసుల్లో ఆయనకు హైకోర్టు బెయిల్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఆయనకు పెద్ద ఎత్తున ఊరట కూడా లభించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన అనేక సోషల్ పోస్టుల్లో ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ బాబు కానీ, అట్లాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా కొన్ని పోస్టులు పెట్టారు, కొన్ని సినిమాలు తీశారు. ఆ సోషల్ మీడియాలో చిత్ర విచిత్రమైన వాళ్ళకి సంబంధించిన సమాచారాన్ని వాళ్ళ అనుమతి లేకుండా, వాళ్ళ అంగీకారం లేకుండా పబ్లిసిటీ ఇచ్చారు అనే కోణంలో ఆయన మీద కేసులు నమోదయ్యాయి. అయితే ఆయన మీద నమోదైన కేసులన్నింటిలో కూడా అవన్నీ ఇప్పుడు అప్రస్తుతం అనే కోణంలో కోర్టు స్పందించింది. ఒక వినూత్న తీర్పును కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇంతవరకు ఒక ఎత్తు అయితే ఇప్పుడు కోర్టులు ఏపీ హైకోర్టు రాంగోపాల్ వర్మకి అనుకూలంగా తీర్పు ఇవ్వడంతో ఇప్పుడు వర్మ ఏం చేయబోతారు? ఇక కోర్టులు తనకి అనుకూలంగా తమ తన మనోభావాలతో కోర్టు అంగీకరించింది కాబట్టి గత ఏడాది ఎప్పుడో పోస్ట్ పెడితే ఇప్పుడు మనోభావాలు దెబ్బతిన్నాయని ఇప్పుడు తన ఇంటి మీదకి పోలీసులను పంపించడం, తనను అరెస్ట్ చేయడం, ఇవన్నీ కూడా తన వ్యక్తిగత గౌరవానికి భంగం కలిగించేలా ఉన్నాయని అనే వాదనతో కోర్టు ఏకీభవించి ఆయనకు అనుకూలంగా తీర్పునివ్వడం పట్ల వర్మ ఘాటుగా స్పందించే అవకాశం ఉంది. ఓవరాల్గా ఈ మూడు కేసుల్లో కోర్టు తన ఫీలింగ్స్ని, తన మనోభావాలను గౌరవించింది అనే కోణంలో వర్మ ఏం చేయబోతున్నారు? గతంలో లాగానే దూకుడుగా వ్యవహరిస్తారా? సోషల్ మీడియాలో తనకున్న ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద ఈ విధంగానే పోస్టులు పెడుతూ మళ్ళీ రెచ్చిపోతారా అనే కోణంలో కూడా చర్చ జరుగుతోంది. ఇక కోర్టు ఎలాగో తనకి అనుకూలంగా వ్యవహరించింది కాబట్టి, తన తను చేస్తుంది కరెక్ట్ అని ఒక రకంగా సమర్థించింది కాబట్టి ఇక ఇలాంటి తన ప్లాట్ఫామ్స్ మీద ఇలాంటి పోస్టులతో రెచ్చిపోతారా? గత ప్రభుత్వంలో గతంలో ఆయన చేసిన విధంగానే ఇప్పుడు చేస్తారా లేదా నియంత్రించుకుంటారా అనే కోణంలో కూడా చర్చ జరుగుతుంది. వర్మ ఏం చేయబోతున్నారు అనే అంశం పట్ల కూడా ఇప్పుడు టాలీవుడ్ వ్యాప్తంగా, ఏపీ వ్యాప్తంగా చర్చ జరుగుతున్న పరిస్థితి. ఆయనకు శిక్ష తప్పదు, ఆయన అరెస్ట్ చేస్తారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు, ఇక ఏ క్షణమైనా అరెస్ట్ చేయొచ్చు, ఆయన ఇప్పుడు ఇంట్లోంచి కూడా పారిపోయారు, ఆయన ఎప్పుడు దొరికితే అక్కడ పట్టుకుంటారు, ఎక్కడ కనిపిస్తే అక్కడ పట్టుకుంటారు అనే చర్చ జరిగిన నేపథ్యంలో కోర్టు ఆయనకు చాలా వరకు ఊరటనిచ్చే తీర్పునిచ్చిన ప్రస్తుత సమయంలో ఆయన ఏం చేయబోతారు ఇదే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ పైన అనే అంశం పట్ల చర్చ జరుగుతోంది. ఇక ఈ తీర్పుని ఆసరా చేసుకొని ఆయన మరింత రెచ్చిపోతారా? గతంలో పెట్టిన పోస్టులకి రెట్టింపు కమెంట్స్ యాడ్ చేసి ఆయన మరింత పబ్లిసిటీ పొందుతారా? లేకపోతే జరిగిందేదో జరిగింది, పరిస్థితులు ప్రతికూలంగా మారుతున్నాయి కాబట్టి ఈ స్పీడ్ని, ఈ వేగాన్ని తగ్గించాలి అని అనుకుంటారా? ఏం చేయబోతున్నారు వర్మ అనే అంశం పట్ల ఆసక్తికర జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఆయనకు ఊరట వచ్చింది కాబట్టి ఆయన ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే విఘ్నుడని. ఇప్పుడు ఆయన ఆ సిద్ధాంతానికి కట్టుబడి ఉంటారా? లేకపోతే ఇక ఎలాగో తమకి తనకి ఎదురు లేదు, తనకి న్యాయస్థానాలు కూడా సపోర్ట్ చేశాయని మరింత రెచ్చిపోతారా అనే కోణంలో ప్రస్తుతానికి చర్చ జరుగుతుంది. వర్మ ఏం చేయబోతారు అనేది ఇక రాబో ఒక నాలుగైదు రోజుల్లో కూడా తేలబోతున్నట్లు కూడా చర్చ జరుగుతుంది.